హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను దసరా నవరాత్రుల రోజుల్లో అమ్మవారికి చాలా సింపుల్గా చేసుకునే rava kesari ప్రసాదాన్ని గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మగా అలాగే మంచిగా నోట్లో వేసుకుంటే స్మూత్గా జారిపోయే విధంగా మరియు రోజంతా కూడా మృదువుగా ఉండే విధంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ రవ్వ కేసరిని చేసేటప్పుడు చాలామందికి ఉండలు చుట్టేయటం, చేసిన కొద్దిసేపటికే గట్టి పడిపోవటం జరుగుతుంది. మరి అలా జరగకుండా ఉండాలి అంటే నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయితే ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ rava kesari రెసిపీని టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న బౌల్ జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. జీడిపప్పు ఈ విధంగా లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తరువాత ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. తరువాత ఇదే ప్యాన్లో ఇంకొక చిన్న బౌల్ కిస్మిస్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ని కూడా మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అదే బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక కప్పు మెజర్మెంట్తో రవ్వ కేసరిని చేసి చూపిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఈ కప్పులో పావు వంతు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి. వేరుశనగ నూనె కానీ గాను నూనె కానీ వేయకూడదు. ఈ ఆయిల్తో పాటుగా కరిగించుకున్న నెయ్యిని కూడా మిగిలిన భాగం వేసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. టోటల్గా ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఒకవేళ నెయ్యిని తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకొని త్రీ బై ఫోర్త్ కప్పు వరకు వేసుకోవాలి. తరువాత జీడిపప్పు కిస్మిస్ని వేయించుకున్న అదే ప్యాన్లో మనం నెయ్యి నూనె కలిపి పెట్టుకున్న నెయ్యిలో సగం వరకు వేసుకోవాలి. తరువాత ఒక కప్పు చిరోటి సుజీ రవ్వను వేసుకోవాలి. ఇది మామూలు సుజీ రవ్వ కన్నా చాలా సన్నగా ఫైన్గా ఉంటుంది. దీనితో చేస్తే rava kesari టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు దొరకకపోతే మామూలు సుజీ రవ్వతో కూడా చేసుకోవచ్చు. ఇలా రవ్వను వేసుకున్న తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కంటిన్యూగా కలుపుకుంటూ ద్వారగా వేయించుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు రవ్వ కేసరికి కావలసిన పాలను మరిగించుకోవాలి. పాలను మరిగించుకోవటం కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని మనం ఒక కప్పు సుజీ రవ్వను తీసుకున్నాం కదా, ఒక కప్పు సుజీ రవ్వకి రెండున్నర కప్పుల పాలను వేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ని కూడా వేసుకుని ఇప్పుడు ఈ పాలను మరిగించుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏ ఫుడ్ కలర్స్ని వాడలేదు. న్యాచురల్ కలర్ కోసం ఈ విధంగా మరుగుతున్న పాలలో కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకుని గరిటెతో కలుపుతూ మరిగించుకోవాలి. పాలు పొంగు వచ్చి ఇలా రెండు నిమిషాలు మరిగించుకున్న తరువాత స్టవ్ మీద నుంచి దించేసుకుని ప్రక్కన ఉంచుకోవాలి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను ఎంత చక్కగా వేస్తే కేసరి టేస్ట్ అంత బాగుంటుంది. కాబట్టి రవ్వ కేసరికి రవ్వ అనేది అసలు మాడకుండా మంచి సువాసన వచ్చే వరకు ద్వారగా ఈ విధంగా గోధుమ రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒకటిన్నర కప్పు పంచదారను వేసుకుని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రవ్వ కేసరిని వాటర్తో కన్నా ఇలా పాలతో ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. పంచదారను వేసుకుని రెండు నిమిషాలు కలుపుకున్న తరువాత ఇప్పుడు మంటను అలానే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక చేత్తో వేడివేడిగా ఉన్న పాలును పోసుకుంటూ ఒక చేత్తో ఉండలు చుట్టకుండా ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. అలాగే గుడిలో పెట్టే ప్రసాదంలో మంచి ఫ్లేవర్తో ఉండాలి అంటే ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కాసేపు కలుపుకున్న తర్వాత మిగిలిన అరకప్పులోని నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ని నెయ్యిని కలిపి కేసరి చేయటం వలన కేసరి రోజంతా కూడా మెత్తగా మృదువుగా ఉంటుంది. మీకు rava kesari మృదువుగా రావాలి అంటే ఇది చాలా ముఖ్యమైన విషయంగా గుర్తుంచుకోండి. ఈ rava kesari మంచి ఫ్లేవర్తో ఉండటం కోసం ఒక ఏడు యాలక్కాయలను పౌడర్ చేసుకుని కలుపుకోవాలి. అలాగే చివరిగా మిగిలిన నెయ్యి మరియు నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉంచుకుని ఈ rava kesari ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అమ్మవారికి గుళ్ళో పెట్టే ప్రసాదం rava kesari రెసిపీని ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.